Armoor మండలం చేపు గ్రామానికి చెందిన మినుగు లస్మన్న పదకొండవ వర్ధంతి సందర్భంగా వారి జ్ఞాపకార్థం వారి కుమారులు చేపూరు హై స్కూల్ విద్యార్థులకు బుక్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Armoor M E O Rajagangaram, Armoor rural C I Sridhar Reddy, ప్రధానోపాధ్యాయురాలు చేతన కుమారి, ఆర్మూరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చిన్నారెడ్డి, వీడీసీ కోశాధికారి సురేష్ రుక్మాజీ, గౌడ సంఘ మండల అధ్యక్షుడు Lingam Goud, doctor Shankar Das, ex M P T C Jannapalli Gangadhar, Charan Shantikumar ఉపాధ్యాయులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మీరు ఇస్తే మళ్ళీ ఎవరైనా సీఏ అవుతారేమో సార్. అక్కడ కూడా తీసుకోమ్మా, అక్కడ తీసుకోమ్మా, అక్కడి నుంచి రండి. నువ్వు పోతాను.
ఇది సార్, ఇది ఇది సరే సార్. ఇంతే రారిగా, ఇంతే ఇంతే.
ఇక్కడ సపోజ్ మా పిల్లలు కానీ, మేడం పిల్లలు కానీ, ఇంకెవరో పిల్లలు కానీ హైదరాబాద్ కార్పొరేట్ స్కూల్ ఎక్కడ చదువుకొని వాళ్ళకి ఏదో ర్యాంక్ వస్తే ఆ పక్కన వాళ్ళు చదువుకున్నాం కూడా ఎక్కువ తెలియదు. సో మీరు సక్సెస్ అయితే ఆ ఇంపాక్ట్ అనేది సమాజం మీద ఉంటుంది. కాబట్టి ఇంతకుముందు ఎంఈఓ గారు ఒక మంచి విషయం చెప్పారు. మనం ఒక ఎన్నోసార్లు చూస్తుంటాం పేపర్లలో ఆత్మహత్యలని, డిప్రెషన్ అనేది. అది ఎక్కడ మనం కార్పొరేట్ స్కూళ్ళలో చూస్తాం తప్ప గవర్నమెంట్ స్కూల్ పిల్లల దగ్గర ఎక్కడ కూడా మనం అది చూడం. ఎందుకంటే మన సమస్యలు ఏ విధంగా ఎదుర్కోవాలనేది మనకు చిన్నప్పటి నుంచే తెలిసి ఉంటుంది. కాబట్టి సో మీరు దృఢంగా తయారై మేము ఎవరికంటే తక్కువ కాదు, ఎవరికంటే తక్కువ కాదు అనే ఆత్మన్యూనత భావాన్ని తీసేసి మీరు మంచిగా ఎదగాలి, మంచిగా ఎదగాలని కోరుకుంటున్నాను. సో టెన్త్ తర్వాత మీ లైఫ్ అనేది డిసైడ్ అవుతుంది. మీరు ఇంటర్మీడియట్ చదువుతారా, ఏది చదువుతారా, జస్ట్ ఈ టెన్త్ తర్వాత చదివే మీరు ఒక five to six years intermediate తర్వాత ఏదైనా కోర్స్ చేస్తే అది త్రీ ఇయర్స్ డిగ్రీ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ మీకు రోల్ మోడల్స్ ఇక్కడనే ఉన్నారు, మీ మేడం ఉన్నారు, మీ ఎంఈఓ గారు ఉన్నారు, మన సార్ ఉన్నారు, చాలా మంది ఉన్నారు, రిటైర్డ్ టీచర్స్ ఉన్నారు. సో ఈ ఏజ్లో టెన్త్ అంటే ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ ఉంటుంది మీ ఏజ్. ఈ ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్లో ఎలాంటి వ్యాపకాలు పెట్టుకోకుండా చదువు మీద దృష్టి పెడితే ఈ ఐదు ఆరు సంవత్సరాలు మీరు ఏ విధంగా చదువుతారు అనేది, నెక్స్ట్ అరవై సంవత్సరాలు మీరు ఏ విధంగా బతకాలనేది డిసైడ్ చేస్తుంది. అంతేనా కదా? మంచిగా చదివారంటే ఇప్పుడు నేను ఒక ఎస్ఐ స్థాయిగా రిక్రూట్ అయినా, ఎస్ఐ స్థాయి రిక్రూట్ అయ్యి ఇప్పుడు సిఐ అయినా, నేను డిఎస్పీ కావాలంటే ఇంకొక పది సంవత్సరాలు అవుతుంది. ఓవరాల్గా ఇంకొక పది సంవత్సరాలు అంటే ఒక ఇరవై సంవత్సరాల జాబ్ చేస్తే నేను డిఎస్పీ ర్యాంక్కి వెళ్ళిపోతా. అదే ఒక గ్రూప్ వన్ స్థాయిలో డిఎస్పీ అయితే అంటే నాకంటే ఇరవై ఏళ్ళ ముందుకు పోయినట్టు. ఐపీఎస్ స్థాయిలో జాబ్ చేస్తే ఇంకా ముందు పోయినట్టు. ఒక కానిస్టేబుల్ ఒక ఎస్ఐ కావాలంటే ఒక ముప్పై సంవత్సరాలు పడుతుంది. అంటే ఆ కానిస్టేబుల్ కంటే నేను ఒక ముప్పై సంవత్సరాల ముందున్నట్టే. కాబట్టి ఉన్నత లక్ష్యాలు ఏర్పరచుకోరు మీరు. ఉన్నత లక్ష్యాలు ఏర్పరచుకొని మంచిగా చదవాలని కోరుకుంటూ, అదేవిధంగా వాళ్ళ తండ్రి జ్ఞాపకార్థం రాజేశ్వర్ పెట్టిండు కాబట్టి నేను చెప్తున్నా, మీరు ఎంత మంచిగా చదివినా ఏం చేసినా కూడా ఫస్ట్ మనం గుర్తుంచుకోవాల్సింది తల్లిదండ్రిని, గురువులను, పుట్టిన ఊరును. తల్లిదండ్రి, గురువు, దైవం అని మనకు ఆల్రెడీ ఉంది. సో ఎవరికి ఏది ఉన్నా లేకున్నా, సొంత ఆస్తులు సొంత భూములు అనేది లేకున్నా, చివరికి సొంత తల్లిదండ్రులు అనేటోళ్ళు కొంతమంది మిస్ అయినా కూడా సొంత ఊరు అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. కాబట్టి మనం పుట్టిన ఊరును తల్లిదండ్రులను అందరం గుర్తుపెట్టుకోవాలి. మన సార్ శ్రవణ్ కుమార్ అని కథ చెప్పిండు, చాలామంది చాలా చెప్పారు.